నీకు వాగ్దానం ఇచ్చిన దేవుడు నమ్మదగినవాడు, నిన్ను విడువడు, నిన్ను ఎడబాయడు.
ప్రభు నామానికి మహిమ కలుగునుగాక. ఉదయకాలం ప్రభు మాటలు మనం విన్నప్పుడు, ధ్యానించినప్పుడు, జ్ఞాపకం చేసుకున్నప్పుడు, మనం ఎక్కడ కృంగిపోయినా, ఎక్కడ అధైర్యపడ్డా ఈ మాటను ఏం చేస్తుందంటే లేవనెత్తుంది, ధైర్యపరుస్తుంది, బలపరుస్తుంది. ఎందుకంటే మన ప్రభు ఎప్పుడూ లేవనెత్తే దేవుడు. చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ప్రాబ్లం ఏదున్నా మాకు తెలియజేయండి. తప్పకుండా మీ అందరి కోసం మేము ప్రార్థన చేస్తాం. ఉదయకాలం చదువుకుందాం. దేవుడు నీకు ఇస్తున్న అద్భుతమైన మాట, శ్రేష్టమైన మాట, యెషయా గ్రంథం నలభై తొమ్మిదో అధ్యాయం పదో వచనం. వారి యందు కనికరించువాడు వారిని తోడుకొని పోవచ్చు, నీటి బుగ్గల యొద్ద వారిని నడిపించును. దేవునికి స్తుతి కలుగును గాక. నీటి బుగ్గల యొద్ద ఎవరు కని మనల్ని కరుణించేది ఎవరు? మనల్ని క్షమించేది ఎవరు? ప్రభువైన యేసుక్రీస్తు మాత్రమే. ఆయన నిన్ను కరుణించి, క్షమించి, నిన్ను ప్రేమించి నీటి బుగ్గల యొద్ద అంటే ఇప్పుడు నీ జీవితం మోడు బారిపోయిందేమో, ఎండిపోయిందేమో, ఈరోజు నీ కుటుంబంలో క్షేమం లేదేమో, ఈరోజు నీ కుటుంబంలో ఆనందం లేదేమో, మళ్ళా నీకేమిస్తాడంటే మంచి ఆనందం, మంచి సంతోషం. నీటి బుగ్గల యొద్ద, నీరు పారే చోట, నీరు ఎప్పుడు ఉబుకుచూ ఉండే చోటికి నువ్వు నడిపించబడతావు. ఈరోజు నీ కుటుంబంలో సంతోషం లేదేమో, క్షేమం లేదేమో, ఆనందం లేదేమో, మరి ఆయన ఆరాధిస్తున్నా కూడా మాకేంటి ఈ పరిస్థితి, ఆయన సన్నిధికి వెళ్తున్నా కూడా మా స్థితి మారట్లేదని ఈరోజు నువ్వు చాలా బాధపడుతున్నావు, ఏడుస్తున్నావు. ప్రభు చూస్తున్నాడు. ఆయన ఏమైనా చేయగలడండి. ఎడారిని కూడా నీటి మడుగులుగా చేసే దేవుడే నువ్వు ఆరాధిస్తున్న దేవుడు. మరి అంత గొప్ప దేవుడిని నమ్మిన నీవు నీ కుటుంబంలో ఏంటి అనుకుంటున్నావా? లేదు, తప్పకుండా నీటి బుగ్గల యొద్దకి నిన్ను నడిపించబోతున్నాడు. పూర్వస్థితికి అంటే నువ్వు కోల్పోయిన సమాధానం, నువ్వు కోల్పోయిన ఆనందం, నువ్వు కోల్పోయిన మరి ప్రతిదీ మళ్ళా నీకు రెండింతలుగా ఇవ్వబోతుంది. ఎందుకంటే నువ్వు కోల్పోయిన సమస్తాన్ని పొందుకునే స్థలమే దేవుని మందిరం. నువ్వు అక్కడికి వచ్చావు కాబట్టి నీ బాధ, నీ వేదన, నీ దుఃఖదిములన్నీ ప్రభు సమాప్తం చేయబోతుంది. ఎందుకంటే ఆయన ఏదైనా మాట చెప్పాడంటే అది తప్పకుండా నెరవేర్చే దేవుడు. అది నెరవేర్చకుండా నువ్వు ఏ మాత్రం ఎక్కడ నిన్ను కృంగనివ్వడు, ఎక్కడ నిన్ను అధైర్యపడనివ్వడు. చూడండి, హాగరు ఎడార్లు ఏడుస్తూ ఉంటే ఆమె దగ్గర ఏం చేశాడు? నీటి ఊటలు ఆమె కాలి దగ్గరే ఉబికించాడు. చూడండి, ఆమె కావాల్సింది ఏంటి ఆ టైంలో? ఆమె కావాల్సింది ఏది కాదు కానీ నీరు కావాలి. నీరు కావాలి కాబట్టి ఆ ప్లేస్లో, ఎండిపోయిన ఆ ప్లేస్లో, ఎడారి గల ఆ స్థలంలో నీటిని అక్కడే సృష్టించాడు. అంటే నీకు కావలసిన ప్రతి అవసరం అక్కడ సృష్టించి నీకు ఇచ్చే దేవుడు.
ఆమెకు దాహం తీర్చాడు, ఆమెను ఆశీర్వదించాడు. చూడండి, ఆమెను కూడా దీవించాడు, ఆమెను కూడా ఒక ఉన్నతమైన స్టేజ్లో పెట్టాడు. అంటే ఆమెను కూడా విడిచిపెట్టలేదు. చూడండి, ఈరోజు నిన్ను నన్ను కూడా ఎప్పటికీ విడువడు, ఎప్పటికీ మర్చిపోడు. ఈరోజు నువ్వు బాధపడుతున్నావు, ఏడుస్తున్నావు, నా స్థితి ఏంది అంటున్నావు, కానీ ప్రభు నీకు ఇస్తున్న అద్భుతమైన మాట, నీటి బుగ్గల యొద్దకు నిన్ను నడిపిస్తాడు, క్షేమాన్ని నీకు ఇస్తాడు, ఆశీర్వాదాన్ని నీకు ఇస్తాడు. నువ్వు కోల్పోయిన సమస్తం మరలా నీకు ఇవ్వబోతున్నాడు. మాట పట్టుకొని ప్రార్థించు, విశ్వసించు, నమ్ము, నీ జీవితం మరలా చిగురింప చేయబోతున్నాడు. ఈ వాగ్దానం నీ జీవితంలో ప్రభు నెరవేర్చి ఈ రోజంతా ప్రభు నీకు తోడే ఉండి నడిపించును గాక. ఆమేన్. కళ్ళు మూసుకొని ప్రార్థనలు ఏకీభవించండి. మీ అందరి కోసం నేను ప్రార్థన చేయబోతున్నాను. మహాపరిశుద్ధుడా, సర్వాధికారి, నీకు స్తోత్రములు నాయన. ఈ మాటలు వింటున్న ప్రతి బిడ్డలు ఏ విషయంలో కృంగిపోయారు, ఏ విషయంలో ఎండిపోయారు, ఏ విషయంలో ఇక నా స్థితి మారదు అనుకుంటున్నారు, వారితో నువ్వు మాట్లాడుతున్నావు. మరలా నీటి బుగ్గల యొద్దకు నడిపిస్తానంటున్నావు. మరలా సమాధానం కలిగించు, సంతోషం కలిగించు. మరి ఆరోగ్యం బాగోలేని వారందరికీ మంచి ఆరోగ్యం అనుగ్రహించండి. పడిపోయిన ప్రతి గుడారాన్ని మరలా కట్టమని ప్రార్థిస్తున్నాం. క్షేమాభివృద్ధి కలిగించమని ప్రార్థిస్తున్నాం. ఉదయకాలం మ్యారేజ్ డే, బర్త్డే జరుపుకుంటున్న వారిని దీవించండి, ఆశీర్వదించండి. వివాహం కాని వారికి వివాహం జరిగించండి. జాబ్ లేని వారికి మంచి జాబ్ అనుగ్రహించండి. నీ బిడ్డలు కాలేజీకి, స్కూల్కి వెళ్తుండగా తోడుగా ఉండండి. నీ బిడ్డలందరూ మరి ఎక్కడికైతే ప్రయాణమే వెళ్తున్నారో వారి మార్గం అన్నింటిలో నీ కాపరిగా ఉండి నడిపించమని ప్రార్థిస్తున్నాను. చేయబూనుకున్న ప్రతి ప్రయత్నమును సఫలం చేయండి తండ్రి. నీ బిడ్డలందరినీ నీటి ఊటల యొద్దకు నడిపించి ఎప్పుడూ బుగుచును నీటి ఊట వలె ప్రతి హృదయాన్ని తృప్తిపరచమని, బలపరచమని, ధైర్యపరచమని, అన్ని విషయములలో దీవించమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. వీడియో చూసిన మిమ్మల్ని అందరినీ ప్రభు దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.